ఈ సన్నివేశంలో రానున్న ఎన్నికల్లో చాలా జాగరూకతగా చాలా జాగరూకతగా ప్రతిపక్ష పార్టీలు యుద్ధం చేయాలి ఇళ్ళలకు కానీ పండగ కాదంటారు అంతిమ విజయం వచ్చేంత వరకు అలసట లేని యుద్ధం చెయ్యాలి కలవాల్సిన శక్తులు అన్నింటినీ కలపాలి రేపొద్దున వామపక్షాలు ఉండేవి కాంగ్రెస్ పార్టీ ఉండేవి షర్మిల గారు కూడా చండ్రకోల పట్టుకొని వాళ్ళ అన్నయ్యని చొక్కా ఇప్పోసారి కొడుతున్నారు సక్కా చేసుకుంటున్నా కొడుతున్నారు వాతలు తెలుతుంది జగన్మోహన్ రెడ్డి గారు చచ్చిపోతున్నారు ఆయన సమాధానం ఎట్లా చెప్పాలర్థంగా సర్దర్ రామకృష్ణారెడ్డి గారి పేర పోతుంది మొత్తం స్క్రిప్ట్ రైటర్లు రాయి రాగిస్తున్నారు షర్మిల గారు వేసే శరాలకి తత్తర తత్తరబెత్తర పడిపోతుంది ప్రభుత్వం నిజంగా చెప్తుంది ఈరోజు షర్మిల గారు ఒక మాట చెప్పారు ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఇరవై ఐదు శాతం లిక్కరు లెక్కర వ్యాధి గస్తుల మరణాలు ఎక్కువైపోయినాయి అని అని ఇది జగన్ గారి మద్యానికే కారణం అని చెప్పని చెప్తున్నారు చాలా హత్యలు జరుగుతుంది ఆ లిక్కర మహమ్మారి పీడిత ప్రజల బతుకుల్లో బూడిద పోస్తుంది ఆయన చెప్పాడు తాలిబొట్లు కాపాడుతానని మధ్య నిషేధం చేసి దశల వారిగా అన్ని మహిళల తాలిబొట్టులు కాపాడుతానని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తాలిబొట్లు కాపాడటం తర్వాత సంగతి ఆయనే తాలిబొట్లు తెంచేస్తున్నారు ఈ మధ్య విక్రయాల మూలాన కాబట్టి ఇటువంటి దుర్మార్గమైన పరిపాలన అప్రమత్తంగా ఉండండి మిత్రులారా ప్రతిపక్ష పార్టీలు కూడా ఖచ్చితమైన పోరాటం చేయాలి దళిత బహుజనుల కులాలనే తొడగొట్టే కులాలనే యుద్ధం చేసే కులాలనే కలుపుకొని యుద్ధం చేయాలి ఎక్కడైనా సరే ప్రజల భాగస్వామ్యం లేకుండా ఏ ప్రతిపక్ష పార్టీలు కూడా విజయవంతం కావు ప్రజా ఉద్యమాలు ఆస్వాదించిన రోజునే ప్రజా ఉద్యమాలను అక్కులు చేర్చుకున్న రోజునే ప్రజా ఉద్యమాలను కౌగలించుకున్న రోజునే ప్రతిపక్ష పార్టీలకు ఒక విశ్వసనీయత ఉంటుంది రాజకీయ విశ్వసనీయత ఉంటుంది పోయింది వస్తుంది కర్ణాటకలో అదే జరిగింది తెలంగాణలో జరిగింది రేవంత్ రెడ్డి గారు కూడా ఆపణ చేశాడు కోదండరేమిరెడ్డి కోదండరాం రెడ్డి గారు లాంటి నాయకుల్ని కలుపుకొని చేశాడు ఓటు చేయలకు చేశాడు రేపొద్దున కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఓటు చేలకోకుండా పోరాడితేనే వైసీపీ ప్రభుత్వం యొక్క పీడబోతుందని ఆ ప్రభుత్వం ఓడిపోతుందని చెప్పిన ఆ దిశగా ప్రతిపక్ష పార్టీలన్నీ ఆలోచించాలని ఈ సందర్భంగా ఈ పాత్రిక సమావేశంలో పాల్గొన్న రెల్లి సంక్షేమ సంఘం నాయకులు శరంశెట్టి నాగేంద్ర గారికి అలాగనే మిత్రులు దళిత సంఘ ప్రతినిధి పెరుమాల గారికి అందరికీ జై భీములు తెలియజేస్తున్నా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరోసారి మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా జై భీమ్ జై అంబేద్కర్ జై